ఈ సంవత్సరం అనగా సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ మూడు వరకు జరిగే మూడవ మహాశక్తి యాగంలో భాగంగా శ్రీపీఠం ఈసారి విశేష సంఖ్యలో హాజరయ్యే భక్తులకు విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేస్తుంది. మనందరం చూడొచ్చు. ఇక్కడ ఈ ప్రాకారం, ఇంత బృహత్తరమైనటువంటి ప్రాకారాన్ని ఇప్పటిదాకా బహుశా ఎక్కడెక్కడో రాష్ట్రాల్లో ఉన్నటువంటి విభాగాల నుంచి తీసుకొచ్చి దీన్ని అమరుస్తున్నారు. ఇంత సంఖ్యలో ఒక దీక్షావస్త్ర ధారణ చేసి అత్యంత క్రమశిక్షణతో దీక్షాబద్ధులై విచ్చేసే భక్తుల యొక్క ఆ రూపాన్ని కళ్ళతో చూడడానికి కూడా ఒక దివ్యమైన అనుభూతిని అందిస్తుంది. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రాకారాన్ని ఇంత అద్భుతంగా మనందరికీ అందుబాటులో ఉండేలాగా, ఏ రకమైనటువంటి ఆటంకం లేకుండా, ఇబ్బందులు లేకుండా హాయిగా మన మూడు వందల కోట్ల కుంకుమార్చనతో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఉరకలు వేస్తూ వచ్చే భక్తులకి ఊరటనిచ్చే అద్భుతమైన ప్రశాంతమైన వాతావరణాన్ని గోమాతలందరి యొక్క అనుగ్రహంతో, భక్తుల యొక్క సహకారంతో, దాతల యొక్క పూర్తి ప్రోత్సాహంతో, అమ్మవారి దివ్య ఆశీస్సులతో ఒక మహాసంకల్పాన్ని ఆవిష్కరించబోతుంది శ్రీపీఠం. ఈ ఆవిష్కరణ భూమి మీద మొట్టమొదటిసారి జరిగే ఆవిష్కరణ. వంద కోట్ల కుంకుమార్చన ఏకకాలంలో జరగడమే అదొక ఆశ్చర్యమైతే, ఇప్పుడు మూడు వందల కోట్లకు చేరుకుంటాము. ఇలా అడుగులు వేస్తూ వెయ్యి కోట్ల కుంకుమార్చనను పూర్తి చేసి వేలాదిగా తరలొచ్చే భక్తులందరికీ కూడా ఈ పదకొండు రోజుల పాటు ఆరు లక్షల మందికి మహాప్రసాదాన్ని రెండు గంటల్లో అందరూ భోంచేసి వెళ్ళిపోయేలాంటి అద్భుతమైనటువంటి రుచికరమైన శుచికరమైన ప్రసాదాన్ని అమ్మవారి యొక్క ఆశీస్సులతో అందించబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇతోధికంగా అందరూ కూడా సహకరించి, అందరూ చేయూతనిచ్చి, ఆర్థికంగా ఇవ్వగలిగిన వాళ్ళు ఆర్థికంగా, అలాగనే శారీరకంగా సుమారు ఇప్పటికీ ఆరు వందల ఎనభై మంది వాలంటీర్లు మేము వివిధ జిల్లాల నుంచి మేము ఏరుకొని తీసుకొచ్చుకుంటున్నాం. అంటే వాళ్ళందరూ ఎంతోమంది వస్తామన్నారు, కానీ వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు, వాళ్ళు చేయగలిగేటువంటి ఓపిక, వాళ్ళ యొక్క శారీరక పరిస్థితుల్ని బేరీజు వేసుకుని ఆరు వందల ఎనభై మంది వరకు ఇప్పటికీ మేము పరిగణలోకి తీసుకున్నాము. స్థానికంగా ఉన్నటువంటి వాలంటీర్లు సుమారుగా మాకు మూడు వేల ఐదు వందల మంది వరకు ఇప్పటికీ పేర్లు ఇచ్చున్నారు. వాళ్ళందరితోటి పూర్తిగా సేవా కార్యక్రమాలు వినియోగిస్తూ వాళ్ళందరి సేవల్ని వినియోగించుకుని ఈసారి జరగబోయే మహాశక్తి యాగంలో నలభై వేల నుంచి యాభై వేల మంది విచ్చేసేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి వారందరికీ విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేసే దిశగా ఈ కార్యక్రమం రూపొందుతుంది. ఇది ఈ భూమండలంలో జరిగే ఒక గొప్ప ఆవిష్కరణ. ఇది వైదిక సనాతన హిందూ సంస్కృతికి రెపరెపలాడుతున్నటువంటి మన ధర్మానికి ఇది ఒక సంకేత నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులకు పాత్రులు కాగలరని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.